Hello guys, welcome to SAS TV. నేను మీ శివ. ఈ రోజు మనం ఒక డైరెక్టర్ గురించి స్పెషల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు ఆయనకి ఎలాంటి ఒక్క ఫ్లాప్ కూడా లేదు. సో ఈ పాటి మీరు పట్టేస్తుంటారు. తెలుగు డైరెక్టర్స్లో ఎస్ఎస్ రాజమౌళి గారి పంతా ఒకటైతే, సో అనిల్ రావిపూడి గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ వేరు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడాను ఆయన బాగా ఇష్టపడతారు. కారణం ఏంటంటే ఎక్కడ కూడా వల్గారిటీ లేకుండా, ఎక్కడ కూడా కొంచెం వైలెన్స్ లేకుండా సినిమాని చాలా నీట్ అండ్ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది కదా. సో లైక్ అలా ఉంటాయన్నమాట ఆ సినిమాలన్నీ. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే ఇది సినిమా మీద ఒక థీరీ అనేది కాస్త ట్రెండింగ్లో నడుస్తుంది. ఈ రోజు మీతో ఆ థీరీ పంచుకోవడానికి వచ్చాను. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. నేను మీ Shiva, welcome to SAS TV. So బేసికల్గా Anil Ravipudi గారు స్టార్టింగ్ టైమ్స్ లో చాలా చాలా అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్నటువంటి టైంలోనే చాలా కథలు పట్టుకుని చాలా మంది దగ్గర తిరిగారు. సో ఆ సందర్భాన్ని చెప్పడం కూడా జరిగింది ఇంటర్వ్యూస్ లో. సో లాస్ట్ అండ్ ఫైనల్ గా కళ్యాణ్ రామ్ గారితో పటాస్ సినిమాని ప్లాన్ చేసుకున్నప్పుడు ఎవరు కూడా ప్రొడ్యూస్ చేయడానికి ముందర రాలేదు. Because of అప్పటి నుంచి కూడా ఆయన ఫ్లాప్ లో ఉండటం, ఇక Anil Ravipudi గారు కూడా కొంచెం కొత్త డైరెక్టర్ అవడంతో ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. సో ఆ టైంలోనే కళ్యాణ్ రామ్ గారు సొంత ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఓవరాల్ గా ఆయనే సినిమాని ప్రొడ్యూస్ చేశారనమాట. ఇక సినిమా సూపర్ సక్సెస్ గా అయింది. సో ఆ విషయానికి సంబంధించి ఎప్పటికీ థ్యాంక్ఫుల్ గా నేను కళ్యాణ్ రామ్ గారికి ఉంటానని చెప్పి Anil Ravipudi గారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. బట్ ప్రతి సినిమాకి అంటే కామన్ గా చూసుకున్నట్లయితే Anil Ravipudi గారి ప్రతి సినిమాలోనూ కామన్ పాయింట్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. అంటే ప్రీవియస్ మూవీలో ఉన్నటువంటి కాస్టింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ మూవీలో కనిపించడం అనేది యాజ్ యూజువల్ గా నడుస్తున్నటువంటి ఒక విషయమే. సో ఈ థియరీ ప్రకారం మనం కొన్ని విషయాలు కొంచెం డీప్ గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో యాక్చువల్ గా ఫస్ట్ మూవీ పటాస్ సినిమాలో చూసుకున్నట్లయితే హీరోయిన్ గా కనిపించిన పటాస్ మూవీ హీరోయిన్ ఎవరైతే ఉన్నారో ఆయన నెక్స్ట్ సినిమా అనేటువంటి సుప్రీం సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ కోసం ఆమెను వాడుకోవడం జరిగింది. I mean special song లో ఆమె పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఇంకా అలానే సుప్రీం సినిమాలో కనిపించినటువంటి హీరోయిన్ రాశి ఖన్నా ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ మూవీ అయినటువంటి రాజా the great సినిమాలో కూడాను నాకే నేను నచ్చేస్తున్నా అనే సాంగ్ లో కూడా రాశి ఖన్నా గారి స్పెషల్ అపీరెన్స్ అనేది ఉంటుంది. ఇక రాజా the great లో కనిపించినటువంటి మెహరీన్ గారితో తర్వాత రెండు సినిమాలు F2 and F3 సినిమాలు చేయడం జరిగింది. ఇక F2 లో కనిపించినటువంటి తమన్నా గారితో ఆయన తర్వాత తీసి సూపర్ స్టార్ మహేష్ బాబు గారితో హిట్ కొట్టినటువంటి సరిలేరు నీకెవ్వరు సినిమాలో ఆయన ఒక స్పెషల్ సాంగ్ చేయించేశారు ఆవిడ చేత, bang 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 song. So overall గా చూసుకున్నట్లయితే సరిలేరు నీకెవరులో స్పెషల్ సాంగ్ చేసినటువంటి తమన్నా తర్వాత ఆయన తీసినటువంటి F3 సినిమాలో కూడా పూజా హెగ్డే తీసుకురావడం జరిగింది. సో దాని తర్వాత రీసెంట్ గా వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఏదైనా కనెక్టింగ్ పాయింట్ ఉందా అంటే ఇక్కడే కనెక్షన్ మిస్ అయిందనమాట. సో ప్రీవియస్ అన్ని సినిమాస్ లో చూసుకున్నట్లయితే కామన్ గా కనిపించేటటువంటి రిలేటివిటీ అంటే హీరోయిన్స్ అందరినీ కూడా ఇలా తీసుకొచ్చి పెడుతున్నారు. సో నెక్స్ట్ మూవీ ప్రకారం నెక్స్ట్ అయినా మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా చేయబోతున్నారు. సో ఈ క్రమంలో ప్రీవియస్ సినిమాలో హీరోయిన్స్ అందరినీ తీసుకొచ్చి అలాగైతే నెక్స్ట్ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ ని కంపోజ్ చేస్తారో లైక్ అలానే చిరంజీవి గారితో చేయబోయేటటువంటి సినిమాలో మీనాక్షి చౌదరితో ఏమైనా స్పెషల్ సాంగ్ ని క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చాలా మంది క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు అనమాట. వై మీనాక్షి చౌదరి, ఎందుకు ఐశ్వర్య రాజేశ్వరన్ కూడా ఉన్నారు కదా, ఎందుకు మీనాక్షి చౌదరి అంటే ఒక స్పెషల్ సాంగ్ కి ఒక స్పెషల్ గ్లామరస్ గర్ల్ కావాలి కాబట్టి. సో ఆబ్వియస్లీ మీనాక్షి చౌదరి ఆల్రెడీ మనకి ఖిలాడి లాంటి సినిమాలు ఆమెకంటే ఒక స్పెషల్ సాంగ్స్ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఆవిడ తీసుకెళ్లేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎందుకు సంక్రాంతికి వస్తున్నాకి మిగతా 7 సినిమాలకి డివైడ్ అంటే, సో నట కిరీటి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు మొదటి పటాస్ దగ్గర నుంచి కూడాను కంటిన్యూగా కనిపిస్తూ వస్తారనమాట. బట్ ఎక్సెప్ట్ ఈ సంక్రాంతి వస్తున్నాం సినిమా తప్పితే. అండ్ అలానే జయప్రకాష్ రెడ్డి గారు కూడాను ప్రతి సినిమాలో వచ్చారు. బట్ ఆయన ఎక్స్పైర్ అయిన తర్వాత ఈ సినిమాలో రావడం కష్టం కాబట్టి మొత్తం చేయలేదు. బట్ ఓవరాల్ గా Anil Ravipudi గారి సినిమాలో కాస్టింగ్ పరంగా చాలా కంటిన్యూటీ అనేది ఉంటుంది. సో రీసెంట్ గా చూసుకున్నట్లయితే సాయి కుమార్ గారు ఈ సినిమాలో కాస్త ఎక్కువ ఎలివేట్ అయ్యారు కాబట్టి మేబీ నెక్స్ట్ సినిమాలో సాయి కుమార్ గారికి కూడాను క్యారెక్టర్ ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్ గా Anil Ravipudi గారి సినిమాలో ఈ థియరీ ఆఫ్ రిలేటివిటీ ఏదైతే ఉందో, సో ఆ కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించింది? సో బేసికల్గా మీరు ఎప్పుడైనా ప్రీవియస్ గా థింక్ చేశారా Anil Ravipudi గారి ప్రీవియస్ సినిమాలో ఉన్నటువంటి కాస్టింగ్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళనే నెక్స్ట్ మూవీస్ లో ఈ విధంగా కంటిన్యూ చేస్తూ వస్తున్నారని మీకు ఎప్పుడైనా అనిపించిందా? సో అనిపించుంటే ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఈ కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియో వస్తే లైక్ చేయండి. And don't forget to subscribe SAS TV. Thanks for watching.